ఈ రాష్ట్రంలో ముఖ్యంగా కూటమి ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్ని వ్యవస్థలను వాడుకొని తన స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం అన్ని వ్యవస్థలను వాడుకుండేదే కాకుండా తుదకు కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామిని కూడా తన స్వార్థ రాజకీయాలకు ఈరోజు Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కూడా వాడుకుంటున్నాయి. ఇది అత్యంత దురదృష్టకరం, విచారకరం. ఎక్కడా ఎప్పుడూ ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎక్కడా చేయలేని విధంగా కూడా ఈరోజు కూడా చేస్తూ ఉన్నారు. ఎంతో కూడా పరమ పవిత్రంగా ఒక ఆంధ్ర రాష్ట్రమే, ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర రాష్ట్రమే కాదు, లేకుంటే భారతదేశమే కాదు, ప్రపంచమంతా కూడా కలియుగ దైవంగా భావిస్తారు వెంకటేశ్వర స్వామిని. అంతే భక్తి శ్రద్ధలతో కూడా ఆ ప్రసాదాన్ని, లడ్డు ప్రసాదాన్ని కూడా ప్రజలు ప్రసాదంగా కూడా స్వీకరించి ఎంతో భక్తి భావాలతో కూడా మొక్కుతారు. అటువంటి ప్రసాదాన్ని కూడా తిరుమలను పవిత్రతను చెడగొట్టేదే కాకుండా అటువంటి ప్రసాదం లడ్డూ పైన కూడా దుష్ప్రచారం చేసి tirupati లడ్డుకు ఉన్న విశిష్టతను కూడా ఈరోజు దుర్వినియోగం చేసినారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఎక్కడ చూసినా కూడా ఒక అనుమాన బీజాలు కూడా వాడి లడ్డు యొక్క పరిస్థితిని చెడగొట్టేదే కాకుండా చివరికి ఒక వారం తర్వాత ప్రజలందరూ కూడా తన రాజకీయ స్వార్థం కోసం ఈ లడ్డు యొక్క ప్రశస్తి ప్రసాదం కూడా తీసుకొని వచ్చారని చెప్పి భావించేటప్పుడు jagan mohan reddy గారు స్వయంగా కూడా tirupati ని, తిరుమలను కూడా శ్రీవారిని దర్శించడానికి ఈరోజు వెళ్తుంటే అనేకమైన అడ్డంకులు సృష్టించేదే కాకుండా మత కలహాలకు కూడా బాధ్యతేటట్లు ఈరోజు ఇతర రాష్ట్రాల నుంచి కూడా హిందుత్వవాదాలను, భారతీయ జనతా పార్టీ వారిని కూడా అందరినీ కూడా తీసుకొని వచ్చేసి తిరుమలలో కూడా ఈరోజు అనేకంగా కూడా సంఘటన చేయాలని చెప్పేసి ఒక కుట్రపూరిత రాజకీయం కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా చేస్తారు. చాలా బాధాకరం, దురదృష్టకరం, అత్యంత హేయమైనది ఏమంటే ఈ పాత్రలో కూడా దాంట్లో కూడా భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీలు భాగస్వామ్యం కూడా కావడం చాలా కూడా దురదృష్టకరము. దాన్ని మేము ఖండిస్తున్నాం. అంతేకాదు ఈరోజు ఘోరాతి ఘోరమైన అపచారం కూడా చేశాడు తిరుమల పైన కానీ ప్రసాదం పైన కూడా ఈరోజు ప్రచారం కూడా చేసి, అందుకోసమే స్వామి యొక్క ఆగ్రహం అనేది కూడా ఈ రాష్ట్ర ప్రజలపైన పడకుండా కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులే నాయకులే కాదు, ప్రజలు కూడా స్వచ్ఛందంగా కూడా ప్రతి దేవాలయానికి కూడా పోయి ఈ ఘోరాతి ఘోరమైన తప్పు ఈ ప్రభుత్వము, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ఇవన్నీ చేసినారు కాబట్టి ఆ ఆగ్రహాన్ని ప్రజలపైన చూపించకుండా కాపాడు స్వామి, కావాలంటే పాపులను కావాలంటే శిక్షించు కానీ ప్రజలను మాత్రం కాపాడని చెప్పేసి వేడుకోవడానికి మేమందరూ కూడా ఈ అనంతపురం నడిబొడ్డున ఉండే వెంకటేశ్వర స్వామి ఆలయంలో కూడా పూజలు కూడా నిర్వహించడం జరిగింది. ఈరోజు ఎంత ఘోరం అంటే లాస్ట్కు అతను కూడా ఒక డిక్కల డిక్లరేషన్ పేరిట కూడా ఈరోజు కూడా ఎప్పుడు చేయలేదు. ఎందుకంటే jagan mohan reddy గారు మొట్టమొదటిగా ఈరోజు సందర్శించుకోవాలా, దే దేవుని దర్శనం చేసుకోవాలనుకోలేదు. గతంలో కూడా ముఖ్యమంత్రి కాకమునుపు కూడా అనేక మార్లు కూడా తన తండ్రితో కావచ్చు, లేకుంటే తన తాతతో కావచ్చు, మరీ ముఖ్యంగా పాదయాత్ర మూడు వేల ఆరు వందల నలభై మూడు కిలోమీటర్లు తిరిగిన తర్వాత ముందుగాని, అంటే ఇంకా కూడా అక్కడ ఇక్కడైతే ఇడుపులపాయ నుంచి ప్రారంభించడానికంటే ముందు రోజు స్వామివారిని దర్శించుకొని స్వామివారి యొక్క ఆశీర్వాదాలు తీసుకొని ప్రారంభం చేశాడు. చివరిలో అయిపోయిన తర్వాత కూడా చేయడం జరిగింది. అప్పుడు రాని అడ్డంకులు, అప్పుడు రాని డిక్లరేషన్లు ఈరోజు కూడా ఇప్పుడు. అంతేకాదు, ఈరోజు స్వామివారి యొక్క ఆశీర్వాదాలు ఉన్నాయి కాబట్టి అవి పది సంవత్సరాలు తండ్రి కొడుకులకు కూడా భాగ్యం కల్పించిన వాడు ఆ దర్శనానికి కూడా ఈరోజు కూడా రాజశేఖర రెడ్డి గారికి కానీ ఆయన కుమారుడు jagan mohan reddy గారికి కూడా నిజంగా కూడా స్వామివారి యొక్క ఆశీర్వాదాలు లేకపోతే ఇది సాధ్యమా? కానీ ఈరోజు ఈరోజు తన కుట్ర రాజకీయాలకు కూడా తెరలేపాడు. దీన్ని మేము పూర్తిగా కూడా ఖండిస్తున్నాం. ఈరోజు వారి యొక్క దుష్ఫలితాలు, ఈ పరి ఈ ప్రజా పరిపాలన ఏదైతే నూరు రోజులు ఉందో దాని యొక్క దుష్ఫలితాలు పూర్తిగా కూడా వైఫల్యం చెంది, ముఖ్యంగా వరదలప్పుడు ప్రజలను ఆదుకునే దాంట్లో పూర్తిగా వైఫల్యం చెందారు. వారి యొక్క విమర్శల నుంచి కాపాడుకోవడానికి, అలాగే సూపర్ సిక్స్ అనేది కూడా అమలుపరచలేక అవన్నీ కూడా తప్పుదారి పట్టించడానికి, ప్రజలను పక్కదారి పట్టించడానికి కడకు కలియుగ దైవాన్ని కూడా ఈరోజు కించపరిచేటట్లు, ఆ విశిష్టతను తగ్గించేటట్లు, ఆ పవిత్రతను కూడా తిరుమలకున్న పవిత్రతను కూడా తగ్గించేట్లు కూడా వ్యవహరించడం అత్యంత హేయమైనది కూడా అని చెప్పేసి చేస్తూ మేము ఖండిస్తున్నాం. నిజంగా కూడా భగవంతుని కూడా ప్రార్థిస్తున్నాం, అందరు కూడా ప్రజలను కాపాడండి అని చెప్పేసి ప్రార్థిస్తున్నాం.